Pahalgam లో ఉగ్రవాదుల నరమేధం తర్వాత BCCI కీలక నిర్ణయం తీసుకున్నది. పాకిస్తాన్ ఇక నుంచి క్రికెట్ మ్యాచ్లు ఆడేది లేదని స్పష్టం చేసింది. తటస్థ వేదిక పైన కూడా పాక్తో మ్యాచ్లు ఆడేది లేదని, ఇది ఫైనల్ అని తేల్చి చెప్పింది BCCI.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
అది వరల్డ్ కప్ అయినా ఇంకే సిరీస్ అయినా పాకిస్తాన్తో face to face cricket match ఇక ఉండదు, ఉండబోదని స్పష్టం చేసింది భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు BCCI. ప్రస్తుతం పాక్తో ఇండియా ఇతర దేశాల్లో ఆడుతుంది. ఇక నుంచి అలాంటి వేదికపై కూడా ఆడేది లేదని, అందులో రాజీ పడేదే లేదని కూడా వెల్లడించింది BCCI. భారత్ చివరిసారిగా రెండు వేల ఎనిమిదిలో పాకిస్తాన్ దేశం వెళ్లి అక్కడ మ్యాచ్లు ఆడింది. ఆ తర్వాత రెండు దేశాలు ఫేస్ టు ఫేస్ ఆడలేదు. ఐసీసీ వరల్డ్ కప్ లాంటి మ్యాచ్ల్లోనూ ఇతర దేశాల్లో ఆడుతూ వచ్చింది. ఇక నుంచి పాకిస్తాన్తో ఎలాంటి మ్యాచ్లు ఆడకూడదని BCCI నిర్ణయించుకుంది. ఐసీసీ నిర్ణయించే సిరీస్ల విషయంలో ఆడాలా వద్దా అనేది భారత ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ఆధారంగా ఉంటుందని, ప్రభుత్వం అనుమతిస్తే అప్పుడు ఆలోచిస్తామని అంటుంది BCCI. పాకిస్తాన్ ఎలాంటి దేశమో ఐసీసీ కూడా తెలుసని స్పష్టం చేస్తుంది BCCI. ఐసీసీ సిరీస్ విషయంలో ఆయా సందర్భాన్ని బట్టి ప్రభుత్వం నిర్ణయం ఆధారంగా పాకిస్తాన్తో క్రికెట్ మ్యాచ్ ఆడాలా వద్దా అనేది నిర్ణయం తీసుకుంటామని వెల్లడించింది BCCI.